ఈరోజు నీకు అసాధ్యమైన పరిస్థితులు ఉన్నాయేమో, ఈరోజు నీకు అసాధ్యమైన శ్రమలలో నువ్వు వెళ్తూ ఉన్నావేమో, అసాధ్యము అయిన పరిస్థితులు గుండా నువ్వు వెళ్తూ ఉన్నావేమో. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు నీతో చెప్తూ ఉన్నాడు, దేవునికి అసాధ్యమైనది కలదా అని వాక్యం ప్రశ్నిస్తూ ఉంది. ఒక చోట వాక్యంలో అంటున్నాడు, యెహోవాకు అసాధ్యమైనది కలదా అని అన్నాడు. ఇక్కడ అంటున్నాడు, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా చెప్తున్నాను. నీ వ్యాపారంలో అసాధ్యము అని అన్న పరిస్థితులు వెళ్తున్నాయా? నీ సంబంధ బాంధవ్యంలో ఇంకా ఇదిగో వీళ్ళు కలుసుకుంటాము అసాధ్యమన్న పరిస్థితులు గుండా వెళుతూ ఉన్నావా? నీ యొక్క శ్రమానుభవంలో, నీ యొక్క లేమిలో అసాధ్యమండి ఇది జరగదు అన్న పరిస్థితులు గుండా నువ్వు వెళుతూ ఉన్నావా? నా ప్రియ తమ్ముడా, నా ప్రియ చెల్లి, దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఈరోజు ప్రభు అదే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నీకు కూడా అసాధ్యమైనది ఏది లేదు అని అంటున్నాడు.